నమస్తే, welcome to my YouTube channel drama of life. నా భర్త శవం అక్కడ పడి ఉంది. మా అత్తగారు నన్ను కొట్టి ఇంట్లో నుండి బయటికి గెంటేశారు. నేను ఏడుస్తూ వెళ్ళిపోతున్నప్పుడు అకస్మాత్తుగా నా కళ్ళు ఒక మహిళపై పడ్డాయి. ఆమె బిడ్డను ఎత్తుకొని గట్టిగా అరుస్తూ ఉంది, ఎవరైనా నాకు సహాయం చేయండి, లేకపోతే బిడ్డ చనిపోతాడు అని ఏడుస్తూ ఉంది. ఆ సమయంలో నా చేతిలో వెయ్యి రూపాయల నోటు ఉంది. ఆమె సంతోషంగా నన్ను ఆశీర్వదిస్తూ, తల్లి, నువ్వు నీ ఇంటికి తిరిగి వెళ్ళు. ఇప్పటి వరకు ఏ స్త్రీకి దొరకని ఆనందం, సంతోషం నీకు దొరుకుతుంది అని చెప్పింది. నా భర్త చనిపోయాక నాకు ఎలాంటి సంతోషం దొరుకుతుంది అని నేను ఆశ్చర్యపోయాను. నేను ఆ స్త్రీ మాటలు విని నేను మా అత్తమామల ఇంటికి తిరిగి వచ్చాను. కానీ నా చూపు నా భర్త శవంపై పడగానే ఆకాశం విరిగి తల మీద పడ్డట్టయింది. ఎందుకంటే అక్కడ నా భర్త రోజు వచ్చేలా కాకుండగా ఈరోజు నా భర్త పని నుండి కొంచెం ముందుగా ఇంటికి వచ్చాడు. నేను అతడితో ఇలా అన్నాను, ఏమండి, త్వరగా స్నానం చేసిరండి, అప్పట్లోగా నేను భోజనం సిద్ధం చేస్తాను అని చెప్పాను. నేను మా అత్తయ్య అప్పటికే భోజనం చేసేశాం. నా భర్త ఒక్కడే మిగిలి ఉన్నాడు. నేను వంటగదిలోకి వెళ్ళి త్వరగా ఫ్రిడ్జ్ తెరిచాను. మధ్యాహ్నం మిగిలిపోయిన బెండకాయల కూర అందులో ఉంది. నేను త్వరగా దానిని బయటికి తీసి వేడి చేసి అప్పటికప్పుడు తాజా రొట్టెలను చేశాను. ఆ తర్వాత నేను టీ కోసం స్టవ్ మీద నీళ్లు పెట్టాను. భోజనం చేసిన వెంటనే టీ తాగటం మా అందరికీ అలవాటు. నేను ఆహారం తీసుకుని బయటికి వచ్చాను. నా భర్త మరియు అత్తగారు బయట టేబుల్ మీద కూర్చున్నారు. నేను ఆహారం తెచ్చి నా భర్త ముందు పెట్టాను. అతను తినటం ప్రారంభించాడు. మా అందరి ముఖాలలో నిశ్శబ్దం అలుముకుంది. కానీ మా అత్తగారి ముఖంలో మాత్రం ఒక వింతైన చిరునవ్వు ఉంది. అది ఏదో తప్పు జరగబోతుంది అన్న సందేశం నాకిస్తుంది. నేను వస్తున్న ఆ ఆలోచనల నుండి తల విదిలించుకున్నాను. నా జీవితంలో ఏ తుఫాను రాబోతుందో నాకు తెలియదు. నేను లేచి వంటగదిలోకి వెళ్ళి టీ ఉడికిందా లేదా అని చూశాను. టీ ఉడకగానే నేను టీని కప్పుల్లో పోసి ట్రే తీసుకొని బయటికి వెళ్ళాను. కానీ ఆ తర్వాత నా ముందున్న దృశ్యం చూసి నా చేతిలో ఉన్న ట్రే కింద పడిపోయింది. ఎవరో నా ప్రాణాన్ని తీసేసినట్లు అనిపించింది. నా భర్త టేబుల్ మీద పడుకొని తన ఛాతీని తీవ్రంగా రుద్దుతున్నాడు. మా అత్తగారు భయంతో తన చేతులను మరియు వీపును రుద్దుతూ, ఏమయింది అజిత్, నీకేమయింది, ఏదైనా చెప్పు అని అడుగుతుంది. మా అత్తగారు గట్టిగట్టిగా ఏడుస్తూ అరుస్తున్నారు. అతని పరిస్థితి చూసి నేను భయంతో నా భర్త దగ్గరికి పరిగెత్తాను. అతన్ని చూసి నేను కూడా కేకలు వేయటం మొదలుపెట్టాను.
నా భర్త శరీరం మొత్తం నీలం రంగులోకి మారిపోయింది. అతని నోటి నుండి రక్తం మరియు తెల్లటి నురగ కారుతుంది. అతను తన గొంతును పట్టుకొని నీటిలో నుంచి బయటికి వచ్చిన చేపలా అల్లాడిపోతున్నాడు. నేను ఏదైనా అర్థం చేసుకోగలిగేలోపే లేదా సహాయం కోసం ఎవరినైనా పిలవగలిగేలోపే అకస్మాత్తుగా నా భర్త శరీరం ఎండిపోయి బిగుసుకుపోయింది మరియు అతని కళ్ళు నిర్జీవంగా మారాయి. రెండు నిమిషాలలో నా ప్రపంచం మొత్తం ముగిసింది. నా భర్త నన్ను మరియు తన తల్లిని ఒంటరిగా వదిలేసి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నాకు నా భర్తే సర్వస్వం. ఆయన ఆకస్మిక మరణం నన్ను పూర్తిగా కృంగదీసింది. నేను పూర్తిగా ఖాళీ చేతులతో మిగిలిపోయాను. ఆయన తప్ప నాకంటూ ఎవ్వరూ లేరు. మా ఇంటి నుండి వస్తున్న శబ్దం విని మా ఇంటి పక్కన వారు మరియు చుట్టుపక్కల ప్రజలు మా ఇంటికి వచ్చారు. ముందున్న ఆ దృశ్యం చూసి వారు కూడా షాక్ అయ్యారు. అకస్మాత్తుగా నాకు ఊపిరి ఆడనట్లు అనిపించింది. నా కళ్ళ ముందు చీకట్లు కమ్ముకున్నాయి. నా చుట్టూ ఉన్న వస్తువులన్నీ తిరుగుతున్నట్టు అనిపించింది. నేను సహాయం కోసం గోడను పట్టుకోవటానికి ప్రయత్నించాను, కానీ నేను నా స్పృహను కోల్పోయాను. మరుసటి క్షణం నేను బరువైన నా శరీరంతో నేలపై పడిపోయాను. నాకు స్పృహ తిరిగి వచ్చినప్పుడు నేను నా గదిలోనే ఉన్నాను. నా తల ఇంకా బరువుగానే ఉంది. నేను అటూ ఇటూ చుట్టూ చూశాను. తరువాత మరుసటి క్షణం నా భర్త నిర్జీవ రూపం నా కళ్ళ ముందు కనిపించింది. నేను త్వరగా లేచి బయటికి వెళ్ళాను. అప్పటికే ఉదయం అయ్యింది. రాత్రంతా నేను స్పృహ తప్పి పడిపోయి ఉన్నాను. నా భర్త మృతదేహం ఇంటి బయట పడి ఉంది. మా అత్తగారు అతని మంచం పక్కన కూర్చొని ఉండటం నేను చూశాను. ఆమె కళ్ళను చూస్తుంటే రాత్రంతా ఏడ్చినట్లు అనిపించింది. చిన్న వయసు కొడుకును కోల్పోయిన బాధను ఆ తల్లి భరించటం తప్ప ఇంకేం చేయగలుగుతుంది? నేను నా భర్త మృతదేహాన్ని సమీపించగానే వీధిలోని అందరు స్త్రీలు నన్ను చూసి ఒకరినొకరు ఇలా చెప్పుకోవటం ప్రారంభించారు. చూడండి, మహారాణికి ఇప్పుడు తెల్లారినట్టుంది. చిచ్చి, సిగ్గులేని ఆడది. అక్కడ తన భర్త శవం పడి ఉంటే ఇక్కడ తను మాత్రం హాయిగా నిద్రపోతుంది. ఒసేయ్ సిగ్గులేనిదానా, కాస్తైనా బాధపడు. వృద్ధురాలైన నీ అత్తగారు నిన్న సాయంత్రం నుంచి మంచాన్ని అంటిపెట్టుకొని కూర్చొని ఉంది. ఆమె ఒక్క గుక్క నీరు కూడా త్రాగలేదు. అయినప్పటికీ ఆమె నీ గురించి ఆందోళన చెందుతూ ఉంది. నిన్ను లేపితే నువ్వెక్కడ అనారోగ్యానికి గురవుతావో అని ఈ స్థితిలో కూడా ఆమె నీ గురించే ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ నువ్వు మొదట నీ భర్త ప్రాణాలను తీసేసి ఆపై సిగ్గు లేకుండగా ఈ ఇంట్లో ఉండి నిద్రపోతున్నావా? నువ్వు మా ముందు ఇంత గర్వంగా నిలబడేదానికన్నా సిగ్గుతో ఎందులో అన్నా పడి చచ్చిపో, పీడ విరగడవుతుంది అని అసభ్యకరంగా తిడుతూ ఉన్నారు. నేను ఆశ్చర్యంగా నిలబడిపోయి వారి మాటలు వింటూ ఉన్నాను. వారందరూ చాలా తెలివిగా నాపై నిందలు వేస్తున్నారు. నేను దీని గురించి ఆలోచిస్తూ నా భర్త వద్దకు వెళ్ళటం ప్రారంభించాను. నేను మంచం వద్దకు చేరుకోగానే ఎవరో నా జుట్టును లాగుతున్నట్లు నాకు అనిపించింది. నేను వెనక్కి తిరిగి చూసేసరికి మా అత్తగారు నా జుట్టును తన పిడికిలిలో పట్టుకుని లాగుతుంది. ఆమె నన్ను అంటరాని దానిలా దూరంగా లాగి పక్కకు నెట్టేసింది. నేను వెళ్ళి తలుపు దగ్గర పడిపోయాను. అయినా ఏదో విధంగా నన్ను నేను నియంత్రించుకుంటూ మళ్ళీ మళ్ళీ మంచం వైపు వెళ్ళటం ప్రారంభించాను. అప్పుడే మా అత్తగారు నా వైపుకు వచ్చి నా ముఖం మీద బలంగా కొట్టారు. నా ముఖం ఎర్రబడింది. నా బుగ్గలు వాచిపోయాయి. నా పెదవులు పగిలి రక్తం కారటం మొదలయ్యింది. ఏమి జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. నేను ఆ షాక్లో నుంచి కోలుకోకముందే మా అత్తగారు మాట్లాడిన మాటలకు నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. ఆమె కోపంతో ఊగిపోతూ, నువ్వు నాకు కనిపించనంత దూరంగా వెళ్ళిపో, నువ్వు నా కొడుకుని చంపిన హంతకురాలివి, నువ్వు నా కొడుకుని చంపేశావు, అతని ప్రాణాలు తీశావు, నువ్వు నా కొడుకు జీవితంలోకి వచ్చినప్పటి నుండి అతని జీవితాన్ని నరకం కంటే దారుణంగా మార్చావు. అయినప్పటికీ నీకెలాంటి శాంతి కలగలేదు. ఇప్పుడు ఏకంగా వాడి ప్రాణాలను తీసేశావు. నేను చేతులు జోడించి ఏడుస్తూ ఆమెను వేడుకున్నాను. అత్తయ్య, నేనేమీ చేయలేదు. నేను అతని ప్రాణాన్ని తీసుకోలేదు. నేను అలా ఎందుకు చేస్తాను? అతను నా భర్త. మీరు నన్ను అతని దగ్గరికి వెళ్ళకుండగా ఆపొద్దు అని ఆమె పాదాలపై పడి వేడుకుంటున్నాను. కానీ నేను చెప్పిందేది కూడా నా అత్తగారిపై ప్రభావం చూపలేదు. ఆమె నా చెయ్యి పట్టుకొని గేటు దగ్గరికి తీసుకెళ్ళి నన్ను బయటికి నెట్టేసింది. విషాదపు కొండలు విరిగి నాపై పడ్డట్టయింది. ఒకటి, నేను నా భర్త నుండి విడిపోయాను. రెండవది, ఆపై నన్ను ఇంట్లో నుండి గెంటేసి నిరాశ్రయురాల్ని చేశారు. నేను గేటుకు ఆనుకొని ఏడవటం ప్రారంభించాను. నేను చాలాసేపు అక్కడే నిలబడిపోయాను. కానీ లోపల ఉన్న వారందరి హృదయాలు రాయిలా మారిపోయాయి. నేను విరిగిపోయిన హృదయంతో వీధిలో నడవటం ప్రారంభించాను. నాకు ఎక్కడికి వెళ్ళటానికి లేదు. నేను ఎక్కడికి వెళ్ళగలను? అప్పుడు అకస్మాత్తుగా ఒక స్త్రీ కేకలు నాకు వినిపించాయి. ఆమె, ఆ దేవుడి పేరు మీద ఎవరైనా దయచేసి నాకు సహాయం చేయండి. నా బిడ్డ రెండు రోజులుగా ఆకలితో ఉన్నాడు. ఎవరైనా దయచేసి నాకు సహాయం చేయండి, నన్ను కరుణించండి అని అంటుంది.
నా చీర కొంగులో కట్టుకున్న నోటు వైపు చూశాను. ఆ సమయంలో నా దగ్గర వెయ్యి రూపాయల నోటు ఉంది. నేను ఆ నోటును తీసి ఆ స్త్రీకిచ్చాను. ఆమె ఒడిలో ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తున్నాడు. బహుశా అతను ఆకలితో ఉండవచ్చు. ఆ స్త్రీ నన్ను చూసి, తల్లి, నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు కూడా నాలాగే బాధపడుతున్నావా అని అడిగింది. ఆమె గొంతు వినగానే నేను భయంతో అటూ ఇటూ చుట్టూ చూడటం ప్రారంభించాను. నేను నా ఇంటి నుండి చాలా దూరంగా వచ్చేశాను. ఆ స్త్రీ, దేవుడు నిన్ను దీవించుగాక, నీ సమస్యలన్నీ పరిష్కారమవుతాయి అని నన్ను ఆశీర్వదిస్తూ, అలాంటి దారిలో నడవకు, నీ ఇంటికి వెళ్ళు అని అంది. అప్పుడు నేను, నాకు ఇల్లు లేదు, నేను నిస్సహాయంగా ఉన్నాను అని అన్నాను. ఆమె, నువ్వు నిస్సహాయురాలివి కాదు, నువ్వు నీ ఇంటికి వెళ్ళు, నీ ఇల్లు నీ కోసం ఎదురు చూస్తుంది, నీ దగ్గర అన్నీ ఉన్నాయి, మరి నువ్వు వీధుల్లో ఎందుకు తిరుగుతున్నావు? నువ్వొక రాణివి, వెళ్ళి నీ ఇంటిని జాగ్రత్తగా చూసుకో. నువ్వు ఇంటికి వెళ్ళాక అక్కడ నువ్వు నీ కలలో కూడా ఊహించని ఆనందాన్ని పొందుతావు. ఈ మాటలు విని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆ ఇంట్లో యువకుడైన నా భర్త చనిపోయి ఉన్నాడు. నా ప్రపంచం మొత్తం నాశనమైపోయింది. కాబట్టి అక్కడ నాకు ఎలాంటి ఆనందం దొరుకుతుంది అనుకున్నాను. కానీ పరిస్థితుల వల్ల బలవంతంగా నేను నా ఇంటి వైపుకు నడవటం మొదలుపెట్టాను. నేను వెళ్ళి నాకు ఎలాంటి ఆనందం దొరుకుతుందో చూడాలి. నాకు ఆనందం దొరకపోయినా పర్వాలేదు, నేను మళ్ళీ నా అత్తగారి పాదాలపై పడుతాను. బహుశా ఆమెకు నాపై దయ కలగవచ్చు. అత్తయ్య, దయచేసి చివరిసారిగా నా భర్తను చూడనివ్వండి అని వేడుకుంటాను. అప్పటికీ నేను ఇంటి తలుపుల దగ్గరికి చేరుకున్నాను. తలుపు లోపల నుండి లాక్ వెయ్యలేదు అని నేను గమనించాను. నేను దడదడలాడే హృదయంతో తలుపు తెరిచాను. కానీ తలుపు తెరిచిన వెంటనే నా ముందున్న దృశ్యం చూసి నాకు ఆశ్చర్యంతో స్పృహ కోల్పోయినంత పనయింది. నా శరీరం మొత్తం వణుకు పుట్టింది. నా పేరు రోషిని. నేను ఒక చిన్న నగరంలో నివసిస్తున్నాను. మా ఇంట్లో నేను, నా భర్త మరియు మా అత్తగారు ఉంటాము. ప్రస్తుతం నా వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఈ సంఘటన నాకు ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు జరిగింది. నేను నగరంలోని ఉత్తమ కళాశాలలో చదువుతూ ఉండేదాన్ని. నాకు చదువుపై పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. కానీ నాన్న ఒత్తిడి కారణంగా నేను బలవంతంగా చదువుకోవాల్సి వచ్చింది. నాన్న ఒక ప్రసిద్ధ వ్యాపారవేత్త. కానీ మా పట్ల ఆయన వైఖరి మొదటి నుండి చాలా కఠినంగా ఉండేది. నా జీవితమంతా నేను ఆయన నవ్వుతూ ఉండడాన్ని ఎప్పుడూ చూడలేదు. అతను ఎప్పుడు కోపంగా ఉండేవాడు. దానికి కారణం ఏమీ ఉండేది కాదు. అతను స్వభావరీత్యా అలాంటివాడు.
నేను అతనికి ఒక్కతే కూతుర్ని. అయినప్పటికీ అతను నాతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడిందే లేదు. నా ప్రతి చిన్న పెద్ద అవసరాలన్నీ ఆయనే చూసుకునేవారు. కానీ ఆయన కోపం నన్ను చాలా బాధ పెట్టేది. నేను నా తల్లి ఎప్పుడూ ప్రతి అడుగును జాగ్రత్తగా వేసేవాళ్ళం. అతని ఇష్టానికి విరుద్ధంగా ఏమీ జరగకుండా చూసుకునేవాళ్ళం. నా తల్లి కూడా చదువుకున్న మహిళ. నా తండ్రి వైఖరి నన్ను నా కుటుంబం నుండి దూరం చేసింది. అధికారం కూడా ఒక వ్యక్తి తన ప్రియమైన వారి నుండి దూరం చేస్తుంది. నాకు కూడా అలాంటిదే జరిగింది. ఆ రోజు నేను కాలేజీ నుండి ఇంటికి వచ్చినప్పుడు నా తండ్రి బిజినెస్ పార్ట్నర్ తన కుటుంబంతో వచ్చి మా ఇంట్లో డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఉన్నారు. నా తండ్రి వ్యాపార భాగస్వామి తరచుగా మా ఇంటికి వచ్చేవాడు. నేను భోజనం చేసి నిద్రపోయాను. నేను సాయంత్రం పడుకొని నిద్ర లేచినప్పుడు మీ నాన్న తన బిజినెస్ పార్ట్నర్ అయిన శరత్ అంకుల్ కొడుకు అశుతోష్తో నీ వివాహం ఫిక్స్ చేశారు. రాబోయే కొద్ది రోజుల్లో నీ నిశ్చితార్థం జరుగుతుంది, ఆ తర్వాత పెళ్ళి అని అమ్మ నాకు చెప్పింది. వాళ్ళ మాటలు విన్న తర్వాత ఎవరో నా శరీరానికి నిప్పంటించినట్లుగా నాకు అనిపించింది. నేను ఈ మాటపై నా తల్లిని వ్యతిరేకించాను. అప్పుడు నా తల్లి ఇలా అంది, జాగ్రత్త, నువ్వు ఏదైనా ముందు వెనక చేసి తప్పు చేస్తే నీ తండ్రి కోపం ఎలాంటిదో నీకు బాగా తెలుసు. కాబట్టి ఎలాంటి గొడవలు సృష్టించకు, నాకు లేనిపోని తలనొప్పులు తేవకు. నేను కోపంగా నా గది వైపు పరిగెత్తి నా ఫోన్ తీసుకొని వెంటనే అజిత్కు ఫోన్ చేశాను. నేను ఏడుస్తూ ఇలా చెప్పటం మొదలుపెట్టాను. అజిత్, మా నాన్న నా పెళ్ళిని తన బిజినెస్ పార్ట్నర్ కొడుకుతో బలవంతంగా చెయ్యాలనుకుంటున్నాడు. నువ్వు త్వరగా ఏదైనా చెయ్యి, ఎందుకంటే నేను నిన్ను తప్ప మరెవ్వరిని పెళ్లి చేసుకోలేను అన్నాను. అప్పుడు అజిత్, బాధపడకు, నేను త్వరలోనే ఏదైనా చేస్తాను అన్నాడు. నేను చాలా ఆందోళన చెందాను. నిజానికి నేను నా క్లాస్మేట్ అజిత్ను ప్రేమించాను. అజిత్ చూడటానికి చాలా హ్యాండ్సమ్గా హుషారుగా ఉండేవాడు. కానీ అతడు మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చాడు. కానీ నేను అతని కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే అతను చాలా మంచివాడు. నేను అతన్ని ప్రేమించాను. ఇంట్లో అతని తల్లి అతను మాత్రమే ఉండేవారు. అతని తండ్రి చాలా కాలం క్రితం మరణించారు. అతడికి ఒక అక్క ఉండేది. ఆమెకు కూడా చాలా సంవత్సరాల క్రితమే వివాహం జరిగింది. అజిత్ తండ్రికి ఒక చిన్న బిజినెస్ ఉండేది. ఇప్పుడు అజిత్ ఆ చిన్న వ్యాపారాన్ని చూసుకుంటున్నాడు. కానీ దానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఎందుకంటే నేను ఒక ధనవంతుడి కుమార్తెను. అయినా కూడా నేను ఎప్పుడూ డబ్బు యొక్క గర్వాన్ని చూపించలేదు. రోజులు ఇలాగే గడిచిపోయాయి. కానీ నా నిశ్చితార్థం అశుతోష్తో జరిగిపోయింది. కానీ నేను ఈ వివాహంతో సంతోషంగా లేను.
నెమ్మదిగా నా పెళ్లి రోజు కూడా వచ్చేసింది. నా పెళ్ళికి ఒక్క వారం ముందు అజిత్ మరియు అతని తల్లి నా కోసం ఒక పెళ్లి ప్రతిపాదనతో మా ఇంటికి వచ్చారు. ఇదంతా చూసి నా తండ్రి వారిని అవమానించి ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడు. నా మొబైల్ని కూడా నా నుండి తీసేసుకున్నారు. నాకేమి చేయాలో అర్థం కావటం లేదు. నేను చాలా ఆందోళనలో ఉన్నాను. నా పెళ్లి రోజున మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో నేను రెడీ కావటానికి పార్లర్కి వెళ్ళవలసి ఉంది. మా అమ్మ నన్ను నా స్నేహితురాలితో పంపిస్తూ సమయానికి ఇంటికి రమ్మని చెప్పింది. నేను అంగీకరిస్తున్నట్లు తల ఊపాను. మేము స్నేహితులమిద్దరం కారు ఎక్కి పార్లర్కు బయలుదేరాం. నేను త్వరగా నా స్నేహితురాలి నుండి మొబైల్ తీసుకొని వెంటనే అజిత్కు కాల్ కనెక్ట్ చేశాను. ముందు అజిత్ చాలా కంగారు పడిపోయాడు. మీ నాన్న మా అమ్మతో మంచిగా ప్రవర్తించలేదు. ఆయన మా అమ్మను అవమానించకుండా ఉండాల్సింది. అయినప్పటికీ నేను నీ కోసం అవన్నీ మర్చిపోతాను. ఇప్పుడు నువ్వే చెప్పు నేను ఏమి చెయ్యాలో అని అన్నాడు. నేను అజిత్తో, ఇప్పుడు మన దగ్గర ఒకే ఒక్క దారి ఉంది. మనమిద్దరం పారిపోయి కోర్టులో వివాహం చేసుకుందాం. ఇప్పుడు నేను పార్లర్లో ఉన్నాను. నువ్వు త్వరగా వచ్చి నన్ను తీసుకెళ్ళు. మనం ఈరోజే ఇప్పుడే కోర్టులో వివాహం చేసుకుందామన్నాను. అప్పుడు అజిత్, ఇదంతా కరెక్టే అంటావా అని అడిగాడు. నువ్వు కంగారు పడకు, అంతా బాగానే ఉంటుంది. నేను వాళ్లకు ఒక్కతే కూతుర్ని. క్రమంగా వాళ్ళు అన్నీ మర్చిపోయి నన్ను మళ్ళీ చేరదీస్తారు అనటంతో అప్పుడు అజిత్, సరే అయితే నేను నీ పార్లర్ దగ్గరలోనే నిలబడి ఉంటాను, నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పు అన్నాడు. పార్లర్కు చేరుకోగానే నేను ఏదో ఒక సాకు చెప్పి డ్రైవర్ని తిరిగి ఇంటికి పంపించేశాను. నా లెహంగాకి మ్యాచింగ్ దుపటాను ఇంట్లో వదిలేశాను. నేను రెడీ అయ్యేసరికి దయచేసి దానిని తీసుకురండి అనటంతో డ్రైవర్ వెంటనే వెళ్ళిపోయాడు. డ్రైవర్ వెళ్ళిన వెంటనే నేను అజిత్కి ఫోన్ చేసి రమ్మని చెప్పాను. అతను మరుసటి క్షణంలోనే నా దగ్గరికి వచ్చాడు. నేను నా స్నేహితురాలికి అన్నీ వివరించాను. ఆ తర్వాత నేను అజిత్తో వెళ్ళిపోయాను. మేమిద్దరం గుడికి వెళ్ళి పెళ్లి చేసుకున్నాం. ఆ తర్వాత అజిత్ భార్యగా మారి నేను అతని ఇంట్లోకి వెళ్ళాను. నేను ఈ తప్పటడుగు వేయటం ద్వారా ఎంత పెద్ద తప్పు చేశానో అప్పుడు నాకు తెలియలేదు. ఇంతలో నా అదృశ్యం వార్త నా తల్లిదండ్రులకు తెలియగానే వారి తల మీద ఆకాశం విరిగిపడ్డట్టయింది. నేను ఇలాంటి పని చెయ్యగలనని వాళ్ళు ఎప్పుడూ ఊహించలేదు. మా ఇంట్లో ఘోరం జరిగింది. ఆ క్షణంలోనే నాన్న నన్ను ప్రాణాలతోనే చంపటానికి ఇంట్లో నుండి బయలుదేరారు. కానీ అమ్మ మాత్రం ఆయన కాళ్ళు పట్టుకొని, అంత కోపం తెచ్చుకోకండి, తను మనకు ఒక్కతే కూతురు, తనకు కాస్త సమయం ఇవ్వండి, మీరు ఆమెను రక్షించలేకపోయినా పర్వాలేదు, తనని బ్రతకనివ్వండి, తనకు ఎలాంటి హాని కలిగించకండి అని అమ్మ లక్ష మాటలు చెప్పి ఒప్పించిన తర్వాత నాన్న ఏదో విధంగా ఒప్పుకున్నాడు.
నేను అజిత్ ఇంటికి వచ్చి వారం రోజులయ్యింది. కానీ మా తల్లిదండ్రుల ఇంట్లో నిశ్శబ్దం ఆవరించి ఉంది. తుఫాన్ వచ్చే ముందు ఎక్కడ చూసినా నిశ్శబ్దం ఉంటుంది అని అప్పుడు నాకు అర్థం కాలేదు. నేను మా అత్తగారింట్లో ప్రశాంతంగా జీవిస్తున్నాను. మా అత్తగారు చాలా మంచివారు. నా జీవితం చాలా సాఫీగా సాగుతుంది. నేను నా చదువును మానేశాను. కానీ అజిత్ తన చదువును కొనసాగించటంతో పాటు అతను కూడా మా అత్తగారితో కలిసి పనిచేసేవాడు. మా అత్తగారు పొరుగువారికి బట్టలు కుట్టేది. నేను ఆమెతో కలిసి ఉంటూనే కుట్టు పనిని కూడా నేర్చుకున్నాను. నా అత్తమామల పరిస్థితి అంత బాగుండేది కాదు. మొదట్లో నాకు సమస్యలు ఎదురయ్యాయి. కానీ క్రమంగా నేను ఇక్కడే సర్దుకున్నాను. ఈ విధంగా మా వివాహం జరిగి ఆరు నెలలు గడిచాయి. రాను రాను మా అత్తగారి ప్రవర్తన నా పట్ల వింతగా మారుతున్నట్లు నాకు అనిపించింది. ఆమె పదే పదే నాకు చెప్పేది, నువ్వు నీ తల్లిదండ్రులని కలవటానికి మీ ఇంటికి వెళ్ళు, ఎందుకంటే నువ్వు వాళ్లకు ఒక్కతే కూతుర్వి, వాళ్ళు నిన్ను మిస్ అవుతూ ఉంటారు, ఇప్పటికే వాళ్ళు నిన్ను క్షమించి ఉంటారు అని అంది. కానీ నాన్న కోపాన్ని ఎదుర్కొనే ధైర్యం నాలో లేదు. మా అత్తగారి మాటలను నిరాకరించటానికి నేను ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్పేదాన్ని. రోజులు గడిచే కొద్దీ అజిత్ ప్రవర్తన నా పట్ల కొంచెం వింతగా మారుతుంది. పెళ్ళైన మొదట్లో చాలా ప్రేమగా చూసుకునేవాడు. రాను రాను విసుక్కోవటం, మాట్లాడకుండా ఉండటం, దూరంగా ఉండటం వంటివి చేసేవాడు. అతని ప్రవర్తన గురించి నేను అతన్ని అడగాలనుకున్నాను. తర్వాత బహుశా అతను తన పని ఒత్తిడి వల్ల ఆందోళన చెందుతున్నాడేమో అనుకున్నాను. ఆ రోజు కూడా ప్రతిరోజులాగే అజిత్ టిఫిన్ చేసి పనికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నా పనులన్నీ ముగించుకొని హాయిగా కూర్చున్నాను. ఎందుకంటే నా భర్త రాత్రిపూట మాత్రమే ఇంటికి వచ్చేవాడు. కొంత సమయం తర్వాత నేను మధ్యాహ్నం కోసం భోజనం సిద్ధం చేశాను. ఆపై నేను మా అత్తగారు కలిసి భోజనం చేసేశాం. తిన్న తర్వాత నేను నా గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోవటం ప్రారంభించాను. అప్పుడే నా చెవులకు నా భర్త మోటార్ సైకిల్ శబ్దం వినిపించింది. అతను ఈరోజు ఇంత త్వరగా రావటం చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. నేను వెళ్ళి చూసేసరికి మా అత్తగారు బయట కూర్చొని ఉన్నారు. ఆమె అజిత్ను త్వరగా ఇంటికి రావటానికి గల కారణం ఏంటి అని అడిగితే అజిత్ కాలేజీకి సెలవులిచ్చారని, ఆఫీస్లో పెద్దగా పని లేదని, అందుకే త్వరగా ఇంటికి వచ్చాడని చెప్పాడు. నేను నా భర్తకు ఆహారం వడ్డించి ఆ తర్వాత టీ తాగటానికి వంటగదిలోకి వెళ్ళాను. నేను తిరిగి వచ్చి చూసేసరికి నా భర్త అజిత్ చనిపోయి ఉండటం చూశాను. ఈ దృశ్యం చూసి నేను నిర్ఘాంతపోయి మూర్ఛపోయాను. నాకు స్పృహ వచ్చేసరికి ఉదయం అయ్యింది. నేను చనిపోయిన నా భర్త దగ్గరికి వెళ్ళాలనుకున్నాను. కానీ మా అత్తగారు నన్ను నువ్వే హంతకురాలివి అని చెప్పి నన్ను అజిత్ దగ్గరికి వెళ్లకుండగా చేసింది. దానితో ఆమె నన్ను ఇంటి నుండి బయటికి తోసేసింది. నేను ఏడుస్తూ వీధుల్లో నడుస్తున్నాను. అప్పుడు నాకు ఒక స్త్రీ గొంతు వినిపించింది. ఆమెకు సహాయం అవసరం ఉండటంతో నేను ఆమెకు సహాయం చేశాను. ఆమె నన్ను ఆశీర్వదించి ఇంటికి వెళ్ళమని చెప్పింది. దానితో పాటు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ స్త్రీ అనుభవించని ఆనందాన్ని నేను పొందుతానని కూడా ఆమె చెప్పింది. ఆమె మాటలు విన్న తర్వాత నేను నిస్సహాయ స్థితిలో ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. నేను ఇంటికి చేరుకొని తలుపు తెరిచిన వెంటనే నా ముందు ఉన్న దృశ్యం చూసి స్పృహ కోల్పోయినంత పనయింది. తలుపు తెరిచిన వెంటనే నాపై పూల వర్షం పడటం ప్రారంభమయ్యింది. తాజా గులాబీ రేకులు నాపై పడుతూనే ఉన్నాయి. నేను పైకి చూసేసరికి నా భర్త మృతదేహం అదృశ్యమై ఉంది. అతనితో పాటు అందరూ కనిపించటం లేదు. ఇల్లు పూలతో అలంకరించబడి ఉంది. తలుపు నుండి లోపలికి పూలతో ఒక మార్గాన్ని తయారు చేశారు. ఇదంతా చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇది శోకగృహం, ఇక్కడ దుఃఖం ఉండాలి. మరి ఇదంతా ఏంటి? నా భర్త మృతదేహం ఎక్కడికి వెళ్ళింది? మా అత్తగారు ఎక్కడికి వెళ్ళారు? నాకు ఏమీ అర్థం కావటం లేదు. నేను ఆ పూలదారి గుండా ఇంటి లోపలికి వెళ్ళాను. మా అత్తగారు తన గది నుండి మాట్లాడుతున్న శబ్దం వస్తుంది. లోపల నుండి వస్తున్న శబ్దం విని నా చెవులను నేను నమ్మలేకపోయాను. ఆ స్త్రీ మాటలు నిజమేనని నేను నమ్మటం ప్రారంభించాను. ఆమె చెప్పింది నిజమే. నేను నిస్సహాయురాల్ని కాదు, కానీ నేను తెలివి తక్కువ దాన్ని. నా వెనకాల ఇంత అసహ్యకరమైన కుట్ర జరుగుతుంది అన్న విషయాన్ని నేను తెలుసుకోకుండా ఎలా ఉన్నాను? ప్రేమ పేరుతో నాతో ఇంత నీచమైన ఆట ఆడారు. నా మూర్ఖత్వం మీద నాకు చాలా కోపం వచ్చింది. ఒక దుష్టుడు వచ్చి నా జీవితంతో ఆడుకునేందుకు నేను ఎలా అవకాశం ఇచ్చాను? గదిలో లోపల మా అత్తగారు నా భర్తతో, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా? నువ్వు వెళ్ళి ఆమె ఎక్కడ ఉందో వెతికి మరీ తీసుకొనిరా అని చెబుతుంది. అప్పుడు నా భర్త, అమ్మా, ఆమె దృష్టిలో నేను చనిపోయాను, ఆమె నాతో ఎలా వస్తుంది అని అన్నాడు. అప్పుడు మా అత్తగారు, ఆమె చాలా అమాయకురాలు, నువ్వేం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంది. నువ్వు బ్రతికి తన కళ్ళ ముందు ఉండటమే తనకు ఎంతో భాగ్యమని మురిసిపోతుంది. కాబట్టి నువ్వు వెళ్ళి ఆమె ముందు ఏదో ఒక కట్టుకథ చెప్పు. నిజానికి నేను మూర్ఛపోయాను, కానీ ప్రజలే నేను చనిపోయాను అనుకున్నారని చెప్పు. కాబట్టి నేను ఇందులో ఏమీ చెయ్యలేకపోయాను అని చెప్పు. ఏదైనా చేసి ఆమెను ఎలాగైనా తిరిగి తీసుకురా అని చెబుతుంది. నువ్వు ఏ ఉద్దేశంతో అయితే ఆమెను వివాహం చేసుకున్నావో ఇప్పుడు అది నెరవేరిందని నీకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఆమెను ఇలా ఎలా వదిలేస్తావు? అజిత్, నేను ఈ రోజు కోసం చాలా కాలంగా వేచి చూస్తూ ఉన్నాను.
అప్పుడు నువ్వు వచ్చి చాలా ధనవంతురాలైన అమ్మాయిని నీ ఉచ్చులో చిక్కుకునేలా చేశాను అని చెప్పినప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ ఆమె కోపంగా తన పిసినారి తండ్రి ఇంత కఠినంగా ఉంటాడని నాకేం తెలుసు, మీరిద్దరూ లేచిపోయినప్పుడు ఆమె వాళ్లకు ఒక్కతే కూతురు కాబట్టి ఎలాగైనా తనని క్షమిస్తారు అని అనుకున్నాను. కానీ ఆ ముసలోడు మొత్తం ప్లాన్ని చెడగొట్టాడు. అతడికి ముందు నుండే మనపై అనుమానం ఉంది, అందుకే పెళ్లికి ఒప్పుకోలేదు. ఇది చూడు, లైలా నిన్ను అంటిపెట్టుకొని కూర్చుంది. నేను నువ్వు చనిపోయినట్టుగా డ్రామా ఎందుకు క్రియేట్ చేశాను అంటే తన పైన నిందలు వేసి తనను ఇంట్లో నుంచి పంపించేయాలి అనుకున్నాను. ఎందుకంటే ఆమె తల్లిదండ్రుల నుండి మనకు ఒక్క పైసా కూడా రాదు అని నాకు అర్థమైపోయింది. ఎంతకాలం మనం ఆమెను ఉచితంగా పోషించాలి? అందుకే నేను ఉద్దేశపూర్వకంగా నీ ఆహారంలో కొంచెం మత్తుమందును కలిపాను. రక్తానిదేముంది, నువ్వు కింద పడేటప్పుడు ముక్కుకు గాయమై నీ ముక్కు మరియు నోరు రక్తంతో నిండిపోయింది. నేను ఇంకా ఏమి వినాల్సి వస్తుందో అని ఆశ్చర్యంగా నిలబడిపోయి వాళ్ళ మాటలు వింటూ ఉన్నాను. తర్వాత వారి మాటలు విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఇంతవరకు చెప్పిన మాటలు అన్నీ చిన్న చిన్న కుతంత్రాలు. కానీ తర్వాత మా అత్తయ్య చెప్పిన మాట విని నాలో ప్రాణం పోయినట్టు అనిపించింది. నేను కళ్ళు తిరిగి పడిపోయాను. మా అత్తయ్య మరియు నా భర్త ఆ శబ్దానికి తలుపు దగ్గరికి వచ్చి చూశారు. అక్కడ పడి ఉన్న నన్ను చూసి వాళ్ళకి నోటి వెంట మాట రాలేదు. వాళ్ళు నన్ను లేపి మంచం మీద పడుకోపెట్టారు. నాకు మెలకువ వచ్చి లేచి చూసేసరికి నా భర్త టెన్షన్గా గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. నేను వెంటనే లేచి మా అమ్మ ఇంటికి వెళ్ళాలి అన్నాను. వాళ్ళు చెప్పేది ఏమీ వినకుండగా బయటికి కదిలాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి చేరుకున్నాను. మా నాన్నగారు ఒక నెల క్రితమే చనిపోయారు అన్న చేదు వార్త తెలిసింది. మరియు ఆస్తినంతా నా పేరు మీద రాసేశారు అని తెలిసింది. అమ్మ నన్ను చూసిన వెంటనే వచ్చి నన్ను కౌగిలించుకొని ఏడవటం ప్రారంభించింది. నా పరిస్థితి కూడా ఇంచుమించు ఇలాగే ఉంది. అజిత్ నా ఆస్తి మీద ఆశతో నన్ను పెళ్లి చేసుకున్నాడు. మొదట్లో అంతా బాగానే ఉండేది. కానీ ఎప్పుడైతే మా నాన్న కోపంతో నాకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను అన్నాడో అప్పటి నుంచి అతని వ్యవహార శైలి మారిపోయింది. తల్లి కొడుకులు నన్ను ఇంట్లో నుండి పంపటానికి మార్గాలు వెతికారు. వాళ్లకు ఏ దారి దొరకకపోయేసరికి చనిపోయినట్టుగా డ్రామా చేశారు. మరియు నాపై నిందలు వేసి ఇంట్లో నుంచి గెంటేయాలని ప్రయత్నించారు. ఎప్పుడైతే వాళ్లకు మా నాన్న చనిపోయి ఆస్తి అంతా నా పేరు మీద రాశాడు అని తెలిసిందో చనిపోయిన నా భర్త లేచి కూర్చున్నాడు. అక్కడికి వచ్చిన వారంతా భయపడిపోయారు. కొంతమంది ఏం జరిగింది అని కారణాలు వెలికి తీసే ప్రయత్నం చేశారు. కానీ నా భర్త అమాయకంగా నాకు ఏమి జరిగిందో తెలియదు అని నాటకం చేసేసరికి వచ్చిన వాళ్ళంతా మాదే తప్పు అని, అతడు పడిపోయి ఉంటాడని, చనిపోయాడు అని భావించి వచ్చాము అనుకున్నారు.
కొద్దిసేపటి తర్వాత ఒక్కొక్కరుగా అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. నా ఆస్తంతా వాళ్ళ పేరు మీద మార్చుకోవటానికి మా అత్తయ్య మరియు నా భర్త నన్ను మళ్ళీ తిరిగి ఇంటికి తెచ్చుకోవాలని ఆశపడుతున్నారు. అందుకే వాళ్ళు నన్ను వారి ఇంటికి స్వాగతించటానికి సన్నాహాలు చేశారు. కానీ నేను కూడా వాళ్ళను ఎప్పటికీ క్షమించకూడదని నిర్ణయించుకున్నాను. సాయంత్రం కాగానే మా అత్తయ్య మరియు నా భర్త నాకు క్షమాపణలు చెప్పి ఇంటికి తీసుకెళ్ళటానికి వచ్చారు. కానీ వాళ్ళు ఎన్ని చెప్పినా నేను సమ్మతించలేదు. వాళ్ళు నిరుత్సాహంగా వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత మా అత్తయ్య చేసిన పనులకు శిక్ష పడింది అని తెలిసింది. ఆమెకు పెరాలసిస్ అటాక్ అయ్యింది. నా భర్త ఆరోగ్యం కూడా క్షీణించిపోయింది. ఆయన పరిస్థితి చూసి నాకు కన్నీరు ఆగలేదు. ఆయన నాకు ఎంతో ద్రోహం చేసి ఉండవచ్చు, కానీ ఒకప్పుడు నేను ఆయనను ప్రేమించాను. ఆయన నా మొదటి ప్రేమ. అందుకే నేను అతన్ని క్షమించకూడదు అని అనుకున్నాను, కానీ క్షమించేశాను. మా అత్తయ్య మరియు నా భర్తలో మార్పు వచ్చింది. వాళ్ళలో ఆస్తిపై ఉన్న ఆశ పూర్తిగా తగ్గిపోయింది. రెండు సంవత్సరాల తర్వాత నాకు అందమైన బాబు పుట్టాడు. నేను సుఖంగా నా జీవితాన్ని గడుపుతున్నాను. డబ్బు మీద ఆశ మనిషిని గుడ్డివాణ్ణి చేస్తుంది. గట్టిగా దెబ్బ తగిలితే గాని మళ్ళీ మామూలు పరిస్థితికి రాలేరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.